నమస్తే ఫ్రెండ్, ఆఫర్ వచ్చేసింది ఫ్రెండ్ అందరికీ. బ్రైట్ ఫ్యూచర్ ఇంటికాడ ఉండి చేసుకునే బిజినెస్ ఫ్రెండ్ ఇది. సో మీరు ప్రతి ఒక్కరు ఇంటికాడ ఉండి చేసుకుంటే మీకు కూడా ఇన్కమ్ సోర్స్, ఇంట్లో ఉండే అన్ని రకాల ఐటమ్స్కి మీరు ప్లాన్ చేసుకోవచ్చు ఫ్రెండ్. సో తప్పకుండా మీరు అంతా ఈ బ్రైట్ ఫ్యూచర్ విజయంలో విజయం సాధిస్తారు. ఎందుకంటే ఫ్రీ డెలివరీ ఫ్రెండ్, మీ ఏ ఐటమ్ బుక్ చేసినా మీ ఇంటికి ఫ్రీగా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో ఫ్రెండ్స్, చాపత, ఇంట్లో వాడే చాపత, తర్వాత హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి సిరప్, తర్వాత గిన్నెలు తోమేది, తర్వాత లోషన్స్, బాడీ లోషన్స్, తర్వాత అగరబత్తులు ఫ్రెండ్స్, తర్వాత ఇవి బ్రాస్లెట్స్. సో ఫ్రెండ్స్, ఇవన్నీ ఐటమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. సోప్స్, అన్ని సోప్స్ ఫ్రెండ్ ఇవి. ఇదేంది లేడీస్ పెర్ఫ్యూమ్ ఫ్రెండ్. తర్వాత ఇదేమో స్టైల్గా లేడీస్ కోసం ఇవన్నీ ఈ సోప్స్. ఇదేమో హెన్నా ఫ్రెండ్, అంటే రంగు వేసుకుంటారు కదా చాలా మంది లేడీస్, మొగలు వేసుకుంటారు అనుకోని. ఈ సోప్స్.